Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, 3000కు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
మన లా పాయింట్లో నెక్స్ట్ మెయిల్ అండి. ఇది వచ్చేటప్పటికి ఓ వ్యక్తి ఎక్కడి నుంచి ఏంటి డీటెయిల్స్ అన్నీ పక్కన పెట్టేసేద్దాం. 2024లో ఇతనికి పెళ్ళయిందంట. ఇప్పుడు ఇతని వైఫ్ డైవర్స్ అడుగుతుంది, డైవర్స్కి ఫైల్ చేసేసింది. ఆమె దాంట్లో చూపిస్తున్నటువంటి రీజన్ ఏంటి అంటే ఇతను ఇంపార్టెంట్ అని, సో ఇతను సంసారానికి పనికిరాడు అని చెప్పి కారణం చూపించిందంట. సో ఇతను కూడా దానికి ఒప్పుకున్నాడంట. సో ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి నాకు కాంపన్సేషన్ కూడా కావాలి అని చెప్పి అడుగుతుందంట. సో దానికి ఇతను ఒప్పుకోవట్లేదు. ఎందుకని అంటే ఇతను చెప్పేటువంటి రీజను, నేను రీసెంట్గా ఒక ఆండ్రాలజిస్ట్ని కలవటం జరిగింది. So they confirmed I'm not an impotent. So నేను సంసారానికి పనికిరాను అనేది అబద్ధం అని చెప్పి వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. ఆ తర్వాత అసలు జరిగిన విషయం ఏంటంటే, కొన్నాళ్ళు మేమిద్దరం బాగానే ఉన్నాము, మా ఇద్దరి మధ్యలో అన్నీ బాగానే జరిగినాయి. అయితే ఒకానొక స్టేజ్లో కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేను సరిగా పెర్ఫామ్ చేయలేకపోయాను. దాంతో ఆ అమ్మాయి నన్ను ఇన్సల్ట్గా మాట్లాడటం జరిగింది, నన్ను అవమానించింది, మెంటల్గా హెరాస్ చేసింది. నువ్వేం చేతగానోడివి, నీకు సరిగా చేయటం రాదు, XYZ కొన్ని నేను చెప్పలేని అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ అమ్మాయి చెప్పింది. నువ్వు వేస్ట్ గాడివి, నువ్వు పనికిరావు, దేనికి పనికిరావు, దానికి పనికిరావు, దీనికి పనికిరావు. ఇక ఆ అమ్మాయి అనాల్సినవి అన్నీ అనేసింది. నీకు పెర్ఫార్మెన్స్ లేదు, నువ్వు నన్ను సాటిస్ఫై చేయలేకపోతున్నావు, నీ వల్ల కాదు, XYZ నేను చెప్పలేని అన్నీ ఉన్నాయి అన్నమాట. సో ఇవన్నీ చెప్పటం వల్ల ఇతను మానసికంగా ఇతను కుంగిపోయి, నిజంగానే నేను పనికిరాని వాడిని అనుకుంటా, నిజంగానే నాకు చేత కాదు అనుకుంటాను, ఇతనికి ఇతనే ఆత్మ న్యూనతాభావం అంటారు చూడండి, ఆ టైప్లో ఇతని కాన్ఫిడెన్స్ దెబ్బతిని నిజంగానే ఇతనికి ఇతను ఇంపార్టెంట్ అనుకుని ఫీల్ అయిపోయాడంట. సో దాంతో ఆ అమ్మాయి డైవర్స్ అడగగానే ఓకే రైట్, నీ లైఫ్ హ్యాపీగా బతుకు, నాతో ఎందుకు జీవితం నాశనం చేసుకుంటావు అని చెప్పి ఇతను కూడా ఒప్పుకున్నాడంట. కానీ ఇప్పుడు తర్వాత తెలిసింది ఏంటంటే అదంతా ఉత్తి ఫేక్, టూపు ఉత్తిత్తే అని. సో ఇప్పుడు డబ్బులు ఇవ్వటం ఇష్టం లేదు, కావాలంటే డైవర్స్ ఇస్తాడంట. సో మ్యాటర్ అది. సో సార్ ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, ఫస్ట్ మీరు ఒప్పుకుంటాం రాంగ్. ఎందుకంటే సర్లే ఓకే, మీరు ఒక ఆత్మన్యూనతా భావంలో అమ్మాయి మీ మెంటల్గా మిమ్మల్ని ఫిక్స్ చేసింది, ఒక చట్రంలో నువ్వు ఇదే నువ్వు ఇదే నువ్వు ఇదే అని చెప్పి ఫిక్స్ చేసింది అనమాట. సో దాంతో మీరు అక్కడ ఇరుక్కుపోయారు. దాంట్లో నుంచి బయటికి రాలేక ఓకే నేను ఇదే కావాలని చెప్పి మీరు కూడా ఫీల్ అయ్యారు. సో దాంతో మీరు కూడా ఓకే అండి అవును నిజమే నేను ఎదవనే అని చెప్పి ఒప్పేసుకున్నారు. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు డైవర్స్ ఇవ్వటానికి రెడీగా ఉన్నారు, కాంపన్సేషన్ ఇవ్వని అంటున్నారు. అసలు ఈ డైవర్స్ కాంపన్సేషన్ ఇవన్నీ ఎందుకండి? మీరు ఎవ్రీథింగ్ ఫైన్ అన్నప్పుడు ఆ అమ్మాయితో కలిసి కాపురం చేసి ప్రశాంతంగా మీ జీవితం కొనసాగించవచ్చు కదా. సో ఆ వేలో ఏమి ఇక్కడ మీరు రాయలే. సో ఒకవేళ నిజంగా మీకు విడిపోయే ఉద్దేశం ఉంటే, ఆ అమ్మాయికి కూడా మీతో నెక్స్ట్ కలిసి ఉండేటువంటి ఉద్దేశం లేకపోతే ఇక్కడ రెండు విషయాల ప్రభావం చూపిస్తాయండి. మీరు ఎవ్రీథింగ్ ఫైన్ అయినా ఆ అమ్మాయి మీ నుంచి విడిపోతుంది అంటే రేపొద్దున ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వటం కష్టం, second marriage చేసుకోవాలంటే. సో అందుకనే మిమ్మల్ని ఇంపార్టెంట్గానే ముద్ర వేయాలి మీ మీద. మీరు సంసారానికి పనికిరాని వ్యక్తిగానే మీ మీద ముద్ర వేస్తేనే అయ్యో ఆ అమ్మాయి అంత కష్టపడిందా అని చెప్పి నెక్స్ట్ మ్యారేజ్ ఆ అమ్మాయి మీద ఒక సింపతితో వచ్చింది. ఇక ఇదే కనుక జరిగితే మీకు second marriage అవటం కష్టం. వీడు ఆల్రెడీ చేతగానే అదవా, అందుకే ఫస్ట్ పెళ్ళం డైవర్స్ తీసుకుని వెళ్ళిపోయింది, మళ్ళీ మా అమ్మాయిని ఎట్లా ఇస్తామంటారు రెండో వాళ్ళు. సో మీరు కాదు కాదని చెప్పి మీరు నేను ప్రూవ్ చేసుకుంటానన్నా ప్రూవ్ చేసుకుంటానికి ఏమి ఉండదు, ఇక్కడ ఎగ్జామ్ రాసేది ఏమి ఉండదు. సో కాబట్టి ఇది మీరు ఒప్పుకుంటే రెండు రకాలుగా ఆ అమ్మాయికి బెనిఫిట్, మీకు లాస్. ఇదే మీరు ఒప్పుకోలేదనుకోండి, I am strong, నేను ఇంపార్టెంట్ కాదు, నేను సూపర్ డూపర్ హీరోని అని చెప్పారు అనుకోండి, ఆ అమ్మాయికి నష్టం. మరి ఇలాంటి వాడిని ఎందుకు వదిలేసావు అనే క్వశ్చన్ వస్తుంది రేపు పొద్దున second marriage. మీకేం ఇబ్బంది లేదు, మీరు హ్యాపీగా ఇంకో మ్యారేజ్ చేసేసుకోవచ్చు. సో ఇదే ఇక్కడ సమస్య. కాబట్టి దీన్ని మీ ఇరువైపుల పెద్దలు కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకుని సింపుల్గా తెంచేసుకోండి, అయిపోద్ది. ఇక రెండోది, ఆల్రెడీ డైవర్స్ కేసు వేసేసారు కాబట్టి ఒక రివ్యూ పిటిషన్ వేయండి. ఆ రోజు నేను ఒప్పుకున్నది ఒక ట్రాన్స్లో, ఒక భ్రమలో, లేదంటే ఈ విధంగా జరిగింది, సో దీని కారణంగా ఒప్పుకోవాలి, నేను కూడా అలా ఫీల్ అయిపోయి ఒప్పుకున్నాను. సో ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్ చేత చెక్ చేయించి సర్టిఫై చెయ్యండి అని చెప్పి మీరు ఒక అఫిడవిట్ వేయండి. వేస్తే, పిటిషన్ వేస్తే దాని ప్రకారం ఒక గవర్నమెంట్ డాక్టర్ చేత కోర్టే మిమ్మల్ని టెస్ట్ చేయించి ఆ డాక్టర్ సర్టిఫై చేసి ఇస్తారు మీ పరిస్థితి ఏంటి అనేది. సో దాన్ని బేస్ చేసుకుని if everything fine, మీరు అనుకున్నట్లుగానే you are too good అని చెప్పి డాక్టర్ కనుక సర్టిఫై చేస్తే, నేను ఎవ్రీథింగ్ ఫైన్ కాబట్టి దీనికి నేను కాంపన్సేషన్ ఇవ్వను, డైవర్స్ ఇస్తానని డైవర్స్ ఇవ్వండి. లేదు ముందు మీరు ఒప్పుకున్నట్లుగానే అక్కడ విషయం ఏం లేదని డాక్టరు సర్టిఫై చేస్తే ఇక అప్పుడు మీరు కాంపన్సేషన్ ఇవ్వక తప్పదు. సో ఈ రెండు కేసెస్ మీకున్నటువంటి ప్రజెంట్ ఉన్న ఏకైక ఆప్షన్ అది.